పగటిదాకని సంధ్య బ్రహ్మయజ్ఞ జపాలు రాత్రి వేశ్యలతోడ రతి సుఖంబు దినమందె జపమాల ద్రిప్పుట కుడి చేత మాపు దాసీ కుచమర్దనంబు బయటనే జదువుట బహువేద శాస్త్రాలు చాటున వ్యభిచార సతుల పొందు తీరి కూర్చుండుట దేవతార్చన వద్ద ధ్యానముంచుట జార తరుణులందు నా మనసు కొద్ది నేనిట్లు నడుచుకొనుచు పరులనే దూషణలు జేతు భయములేక చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప. ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరహరి, పగలంతా సంధ్యావందనము, బ్రహ్మయజ్ఞము, జపాలు చేయడం, రాత్రి వేశ్యల ఇంట్లో రతిసుఖం అనుభవించడం, పగలంతా కుడిచేత జపమాల తిప్పడం, రాత్రివేళ వేశ్యా కుచమర్ధనం, బయట వేదశాస్త్రాలు చదవడం, చాటుకు వ్యభిచారం చేయడం, తీరికగా దేవతార్చన వద్ద కూర్చోవడం, ధ్యానమంతా వేశ్యలపై ఉంచడం, ఇలాంటి పనులే కాకుండా నా ఇష్టం వచ్చినట్లు నేను గడుపుతాను, ఎలాంటి భయం లేకుండా ఇతరులను తిడతాను అంటూ గాఢమైన పదజాలాన్ని వాడుతూ ఆ కాలములో సమాజములో ఉన్న దుష్కృత్యాలను ఒకటొకటిగా చీల్చి చెండాడుతాడు శేషప్ప. సమాజం భ్రష్టం అయిపోతుంటే నాకేంటి అని ఊరుకోకుండా నిర్మోహమాటంగా దుర్మార్గులను చీల్చి చెండాడే అసలు సిసలైన కవి శేషప్ప. లోకములోని దుష్కృత్యాలను ఎండగడుతూనే భక్తి మార్గమే దానికి సరైన పరిష్కారమని, అందరికీ అదే మోక్ష మార్గమని బోధించే మహాభక్త కవి శేషప్ప.